హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. మేము హాలిడేస్ ట్రిప్స్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి వర్కులు చూసేద్దాం, చూసేసేయండి. లాస్ట్ ఒక వన్ వీక్ బ్యాక్ అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను, రిటర్న్ వచ్చేసాను. ఈ వర్క్ చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. నెక్కి వచ్చేసి బాక్స్ లాగా వస్తుంది. సింపుల్ వర్క్ అండి, చాలా బాగుంటుంది. శారీ వచ్చేసి మనకి ఎల్లో షేడ్ ఉంది కదండి, అంటే ఎల్లో షేడ్ కదా, మెహందీ గ్రీన్ టైప్ వస్తుంది. ఇదిగోండి బ్యాక్ నెక్ ఇలా వస్తుంది, కానీ బాగుంటుందండి. ఇదే వర్క్ ఇంకొకరికి కూడా వేసాను నేను. సేమ్ అదే రోజు రెండో మూడో వేసానండి బ్లౌజులు నేను. చూసేసండి. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దండి. వర్క్ చూసారా, బ్యాక్ నెక్ కొంచెం స్క్వేర్ నెక్లో వస్తుందన్నమాట, ఫ్రంట్ నెక్ అలా వస్తుంది. ఈ శారీ కూడా చూపించేస్తాను, చూడండి ఎలా ఉందో ఏంటో, కాంబినేషన్ బాగా సెట్ అయిందో లేదో. మనకి వచ్చేసి శారీ సింగిల్ కలరే, కాకపోతే కింద ఇందాక హ్యాండ్స్ చూపించినప్పుడు మీకు లైన్స్ వచ్చాయి చూసారా, అది సిల్వర్ కలరు. అందుకని నేను సిల్వర్ అండ్ శారీ కలర్ రెండు కలిపి యూస్ చేశాను. అందుకే లుక్ అయితే చాలా బాగా వచ్చింది, వాళ్ళకు కూడా నచ్చింది. అదిగోండి శారీ కలర్ అది. దీంట్లో కొంచెం ఎల్లో షేడ్ కనిపిస్తుంది కానీ అది మెహందీ గ్రీన్ టైప్ అండి, చాలా బాగా అనిపిస్తుంది. ఈ వర్క్ శారీకి బాగుందో లేదో కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకొక డిజైన్ చూపించేస్తాను. అది వచ్చేసి కట్ వర్క్. మనము ఇప్పుడు ఇందాక చూపించింది కూడా పర్పుల్ బ్లౌజ్, ఇది కూడా కొంచెం పర్పుల్ బ్లౌజ్ టైప్ అండి. ఇది వచ్చేసి వాళ్ళు కట్ వర్క్ సింపుల్ వర్క్ కావాలన్నారు, అందుకనేసి కట్ వర్క్ వేసేసాను. ఇది చాలా వాటికి వేసాను. ఆల్మోస్ట్ ఇదే కలర్ అంటే పర్పుల్ బ్లౌజ్ మీదే చాలా వర్క్లు వేసానండి. ఇదే అంటే వర్క్ అయితే ఇదే, బట్ బ్లౌజ్ పర్పుల్ ఉంటుంది, కొంచెం పైన కలర్స్ వేరే వస్తుంది. కానీ అందరు ఎందుకో ఈ శారీకి ఈ వర్కే ఎంచుకుంటున్నారు, ఎవరు కొనుక్కున్నా కానీ, అంటే సెట్ అయిపోతుంది అది. ఈ నేను చూపించడం కూడా ఇదే చూపిస్తాను, అందుకని బాగుందనేసి ఇలా వేయించుకుంటున్నారు. ఇదిగోండి బ్యాక్ నెక్ సింపుల్గా కట్ వర్క్. శారీలో అలా వచ్చినా రాకపోయినా వాళ్ళు అది వేయమన్నారు. ఓకే, మనకెందుకు, ఇప్పుడు కస్టమర్ చెప్పింది మనం ఫాలో అవ్వాలి. లేదా కొందరు కస్టమర్ అంటే మీకు నచ్చింది వేయండి అని చెప్పి మనకు ఆప్షన్ ఇస్తారు. చూసేసేయండి, శారీ కూడా చూపిస్తాను ఎలా ఉందో ఏంటో. ఇదిగోండి శారీ సేమ్ ఇదే కలర్ కాంబినేషన్స్లో చాలా, అంటే కొంచెం కలర్ డిఫరెన్స్ వస్తుంది. చాలా వేసానండి బ్లౌజెస్, అదే వర్క్ వేసాను. ఇదిగోండి దాంట్లో బ్లౌజ్లో మనకి అలా ఫ్లవర్స్ వచ్చాయి కదా, నేను ఫ్లవర్స్ వేస్తాంటే వాళ్ళు వద్దన్నారు.